నమస్తే, welcome to Clue Today News. Revanth Reddy కేంద్రంతో లోపాయకారి ఒప్పందమా? కూర్చి బచావో బడ్జెట్ లాగానే కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరి రెడ్డిలు ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ నుంచి పెద్ద మొత్తంలో పన్నులు కేంద్రానికి పోతున్న నిధులు కేటాయింపులో మాత్రం మొండి చేయి, మా ప్రజలు కట్టిన పన్నులు కావాలి తప్ప కేంద్రానికి మా రాష్ట్ర అభివృద్ధి పట్టదా? కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్, మిగతా ఎంపీలు ఈ విషయాన్ని ప్రస్తావించాలి. బడ్జెట్లో సవరణ కోరాలి. బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు వస్తాయని మాయమాటలు చెప్పారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, మ్యాకం విఠల్, చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు మొక్కవోని ధైర్యంతో ఈ ప్రజలు నా ప్రజలు, ఈ రాష్ట్రం నాదని చెప్పి కొట్లాడితే సాధించినటువంటి తెలంగాణలో ఈ విధంగా అన్యాయం చేస్తున్న విషయాన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇలా వాళ్ళు ఒక కుర్చీ కోసమే, కుర్చీ బడ్జెట్ లాగానే ఉన్నది ఇది, కుర్చీ బచావో బడ్జెట్ లాగానే ఉన్నది, చైర్ బడ్జెట్ బడ్జెట్ లాగానే ఉన్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలే ప్రముఖంగా నిర్మలా సీతారామన్ గారు స్పీచ్లో కూడా ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. నలభై ఎనిమిది వేల లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన బడ్జెట్లో ముప్పై నాలుగు వేలు లాభాలు ఉన్నదంటూ ఉన్నారు. ఏదైతే ముప్పై నాలుగు వేలు అంటే ఇన్కమ్ రాష్ట్రానికి వచ్చే ఆదాయం రూపంగా చూపించిన పన్నులో మరి అందులో సింహభాగం తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్లే పన్నులు అనే విషయం వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. దేశంలో ఉన్నటువంటి నాలుగైదు రాష్ట్రాలు ముఖ్యంగా తెలంగాణ తెలంగాణ నుంచి ఆదాయం ఎట్లా వెళ్తుందో నాలుగైదు రాష్ట్రాల ఆదాయం జాతీయానికి వెళ్తుంది, కేంద్రానికి వెళ్తుంది. అందులో తెలంగాణ కూడా ప్రముఖ రాష్ట్రం అయినా ఇచ్చే విషయంలో మాత్రం తెలంగాణకు ఎక్కడ కూడా వెళ్ళని విషయం మనం గుర్తుంచుకోవాలి. రైల్వే లైన్లో కానీ, రోడ్ల విషయంలో కానీ, త్రిబుల్ ఆర్ రోడ్డు విషయంలో కానీ, మరి ప్రత్యేక నిధులు కూడా కానీ వెనుకబడిన జిల్లాలకు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం పదేళ్ల కింద అప్పుడున్నటువంటి తొమ్మిది జిల్లాలకు యాభై కోట్ల చొప్పున నాలుగు వందల యాభై కోట్లు బకాయి ఉన్నది. పదేళ్ళైనా ఇప్పటిదాకా ఇవ్వలేదు. నిన్న బడ్జెట్లో సీతారామన్ గారు మాట్లాడుకుంటూ ఉత్తరాంధ్రకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మూడు నాలుగు జిల్లాలకు మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో తెలంగాణకు ఇస్తామని కూడా మాట్లాడలేదు. దీనికి బీజేపీ ఎంపీలు సమాధానం చెప్పాలి, కేంద్ర మంత్రులు సమాధానం చెప్పాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కూడా సమాధానం చెప్పాలి. అధికారంలో ఉన్న సందర్భంలో చాలాసార్లు తెలంగాణను అవహేళనగా మాట్లాడింది, తెలంగాణను కించపరిచే విధంగా మాట్లాడింది. దానికి సరైన సభ జవాబు చెప్పాలి. తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే రెండు జాతీయ పార్టీలతో తెలంగాణకు న్యాయం జరగదు. తెలంగాణ ఇంటి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తే తప్పకుండా కేంద్రంలో ఉన్న బీజేపీ మెడలు వంచి మేము నిధులు తీసుకొస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మరి కేసీఆర్ గారికి ఉన్న అనుభవంతో చెప్పిన దృష్ట్యా ఈరోజు మనం వాస్తవాన్ని ఇలా గ్రహిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఒకరు కూడా లేని కారణంగా ఈరోజు మరి కాంగ్రెస్ ఎనిమిది, బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు గెలిచినా మరి గుండు సున్నా అంటే ఒక్క రూపాయి కూడా ఇక్కడ కేటాయించాలి. నార్మల్గా వచ్చేటివి వస్తున్నాయి అంతేగాని ప్రత్యేకంగా మరి ముఖ్యంగా త్రిబుల్ ఆర్ గురించి పదిహేను నుంచి చెప్తున్నటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీలు మరి త్రిబుల్ ఆర్కి సంబంధించిన అంశాన్ని కనీసం బడ్జెట్లో ప్రస్తావించకపోవడం నిజంగా మరి శోచనీయమైనటువంటి విషయం. మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మెమోరాండాలు ఇస్తా ఉన్నారు. ఏం సాధించినో ముఖ్యమంత్రి కూడా చెప్పాలి. లోపాయకారి గారి ఒప్పందమా లేకపోతే తెలంగాణ ప్రజల చిన్న చూపు అనేది సమాన స్థాయిలో కాంగ్రెస్ బీజేపీలు మరి బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఇంత ఘోరమైనటువంటి బడ్జెట్ గత పదేళ్లలో ఎన్నడూ కూడా చూడలేదు. తెలంగాణ రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్కటి కూడా ఎయిమ్స్ విషయంలో కావచ్చు, మరి ఎడ్యుకేషన్ హబ్ విషయంలో కావచ్చు, ఎక్కడ ఇంట్లో చూసినా తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ కూడా బడ్జెట్ కేటాయించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి దీన్ని బేషరతుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్తూ కాంగ్రెస్ బీజేపీలు మరి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, సప్లిమెంటరీ బడ్జెట్ పెడతారా లేకుంటే అడిషనల్గా అదనపు కేటాయింపులు చేస్తారా, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో కాలంలో తప్పకుండా మూల్యం చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీలు కేంద్ర మంత్రులు రాలేదని కొంతమంది, రేపు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కావాలని కొంతమంది వాళ్ళ పైరోలకే ఉన్నారు తప్పిస్తే తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిరో ఎంపీలు చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐఐటికి సంబంధించి ప్రస్తావించలే. మరి మేము విద్యకు బాగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, మరి దానికి అసలు పరిగణన తీసుకోకుండా ఈసారి నిధులే కేటాయించిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎంపీ గారు ఎన్నికల ప్రణాళికలో గత పదేళ్ల కింద Kotha Prabhakar Reddy B R S party M P ఉన్నప్పుడు నాగులపల్లి ఒట్టి నాగులపల్లికి వెళ్ళి Sangareddy Jogipet via Medak railway line కోసము సర్వే కోసం నిధులను మంజూరు చేయిస్తే మరి ఇప్పటి బడ్జెట్ సమావేశంలో కనీసం ఆ రైల్వే లైన్ గురించి మాట మాత్రం కూడా తీయకుండా మరి బడ్జెట్లు అలాగే ఎన్ని కూడా సర్వే కాదు కదా, ఒక రూపాయి కూడా కేటాయించలే, మాట సందర్భానికి కూడా పేరు ఉచ్చరించిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మొన్ననే గెలిచినటువంటి ఎంపీ రఘునందనరావు గారు చాలా స్పష్టంగా ఎన్నికల హామీలో చెప్పిండు. తర్వాత సంగారెడ్డిలో సన్మానం చేసుకొని వచ్చినప్పుడు చెప్పిండు, నేను సంగారెడ్డి వరకు మెట్రో లైన్ కోసం కొట్లాడుతున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. మనం కూడా డిమాండ్ చేసినాం. రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పదమూడు పద్నాలుగులోనే బిఫోర్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మెట్రో రైలు కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మియాపూర్ దాకా పాదయాత్ర చేసినాం. తప్పకుండా ఇవ్వాలని చెప్పి డిమాండ్ కూడా మనం చేస్తే తప్పకుండా ప్రస్తావిస్తామన్నారు. ఆ విషయం కూడా ఇక్కడ తీసుకున్న సందర్భం లేదు. లేవు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పరిపాలన సౌలభ్యం కోసం రాష్ట్రం చిన్నగా అయింది, జిల్లాలు కూడా చిన్నగా కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రజలకు సౌలభ్యంగా ఉండాలి, సౌకర్యంగా ఉండాలని చెప్పి చిన్న జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి నవోదయ పాఠశాలలు ఇవ్వాలని చెప్పి జిల్లా కేంద్ర జిల్లా కోటి ఇవ్వాలని చెప్పి పదేళ్ల సంది కొట్లాడితే ఇప్పటిదాకా కూడా నవోదయ పాఠశాలలు ఇవ్వలే. మరి ఈసారి ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చినా కనీసం నవోదయ పాఠశాల పేరు కూడా తీయనటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, బేషరతుగా మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని ఒకసారి చూస్తే గతంలోని ఆనవాయితీనే తిరిగి కొనసాగించింది అనడానికి ప్రత్యేక నిదర్శనంగా కనబడతా ఉంది. ఎంతసేపు ఎప్పుడు చూసినా దక్షిణాది రాష్ట్రాల మీద వివక్ష, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం మీద వివక్ష చూపుతున్నది. మరి గతంలో నుంచి కూడా అంటే ఈ ఈసారి పెట్టిన బడ్జెట్ పెట్టి ప్రవేశపెట్టినటువంటి దాంట్లో కూడా ఖచ్చితమైన వివక్ష, పక్షపాత ధోరణి క్లియర్గా మనకు కనబడతా ఉంది. ఇది నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని యొక్క అభివృద్ధిని అడ్డుకోవడమే అని నిస్సంకోచంగా చెప్పొచ్చు. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఎంతసేపు చీకటి రాజ్యంగా తెలంగాణ రాష్ట్రం కాబోతుందని వెక్కిరించిన మాటల్ని మరి అడగడుగున అణిచివేయాలనే ధోరణి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ బడ్జెట్ క్లియర్గా కనబడతా ఉంది. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకుపోవడంలో అటు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మరి కేంద్రం నుంచే అనేక రంగాల్లో కూడా ప్రప్రథమ స్థానాలను దక్కించుకున్న విషయం తెలిసే. అది చూసి ఇంకా అక్కసుతో అప్పుడు నిధులు ఇవ్వకపోవడం, తిరిగి ఇప్పుడు కూడా మీరు ఎక్కువ సీట్లు ఇవ్వండి బీజేపీకి, ఎక్కువ నిధులు ఇస్తాం మీ ప్రాంతానికని మొన్నటికి మొన్నటి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ ఎలక్షన్లలో మరి ప్రచారం చేసి ఎనిమిది సీట్లను గెలుచుకొని కూడా దేనికి కూడా ఒక్క పైసా నిధులు ఇవ్వకుండా గుండు సున్నా నిధులు గుండు సున్నాగా సున్నాగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని చూడడం నిజంగా ఇది వారి వివక్షతకి, తెలంగాణ రాష్ట్రాన్ని అణచివేసే ధోరణికి ఇది నిదర్శనమని చెప్పక తప్పదు. ఆంధ్ర ప్రాంతానికి మొన్నటికి మొన్న మరి ఆంధ్ర ప్రాంతంలో అలయన్స్తో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న దానికి అన్ని కోట్ల నిధులు కేటాయిస్తూ మరి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోవడం నిజంగా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర విభజన చట్టం తర్వాత రెండు రాష్ట్రాలకు కూడా వెనుకబడిన జిల్లాలకు నిధులు కేటాయించాలని చెప్పి పార్లమెంట్లో చట్టం చేసినా, నిధులు ఇస్తామని పార్లమెంట్లో ప్రకటించినా ఇప్పటి వరకు ఏమాత్రం నిధులు కేటాయించకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గతంలో చేసినటువంటి తీర్మానాలు ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు బయ్యార బయ్యారంలో ఉక్కు పరిశ్రమ కానీ, వెనుకబడిన జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి యాభై కోట్ల చొప్పున నిధులు కేటాయించడంలో కానీ, ఈ విధంగా చూసుకుంటూ పోతే దేంట్లో కూడా నిధులు కేటాయించకుండా కాజీపేటలో రైల్వే కోచ్ ఏర్పాటు కానీ, తెలంగాణలోని ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వకపోవడం. మొన్నటికి మొన్న మరి పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారానికి వచ్చినటువంటి పాలమూరు మహబూబ్నగర్ ప్రచారానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా పాలమూరు ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తామని సభలో ప్రకటించి కూడా ఇప్పుడు ఆ ఊసెత్తకపోవడం నిజంగా ఇది వివక్ష, తెలంగాణ రాష్ట్రాన్ని ఖచ్చితంగా అణచివేసే ధోరణి అని చెప్పక తప్పదు.
ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ గారు కానీ మరి దీనికి దీని మీద మాట్లాడకపోవడం, తెలంగాణ రాష్ట్రం తరఫున నిధులు తెచ్చేందుకు ప్రయత్నించకపోవడం నిజంగా ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీద మరి పత్రికా సమావేశంలో పాల్గొనేందుకు విచ్చేసినటువంటి నాతో పాటు చేసినటువంటి గౌరవనీయ పెద్దలు మాజీ సిడిసి చైర్మన్ రెడ్డి గారు, పట్టణ రాజేశ్వర్లు గారు, అదేవిధంగా సంగారెడ్డి మండల పార్టీ అధ్యక్షులు చక్రి గారు, కర్నె మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షులు విఠల్ గారు, మిగతా బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం.